Hi friends, welcome to Rajas Kitchen. ఈరోజు సూపర్ tasty గా ఉండే ఫంక్షన్ స్టైల్ బెండకాయ vepudu ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ రెసిపీ చాలా సింపుల్ బట్ సూపర్ tasty గా ఉంటుంది. ఇక్కడ నేను అర కేజీ బెండకాయలు తీసుకుని ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకున్నాను. వీటన్నిటిని కూడా గిన్నెలోకి యాడ్ చేసుకుందాం. బెండకాయ ముక్కలు గిన్నెలోకి యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం. ఉప్పు అనేది మీ రుచికి తగ్గట్టు, కారం కూడా మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. కారం ఒక టేబుల్ స్పూన్ వేసాను. కారం వేసిన తర్వాత దాంట్లోకి ఒక అర టీ స్పూను గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి శనగపిండి యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి ముక్కలకు బాగా పట్టించాలి. ఈ విధంగా ఈ పిండి మిశ్రమాన్ని ముక్కలు పట్టించిన తర్వాత మాత్రం నీళ్లు వేసుకొని, ముందే వేసుకుంటే జార్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా కొద్ది నీళ్లు చిలకరించుకుంటూ మనం ఈ ముక్కలకి పిండిని బాగా పట్టించాలి. మీకు కావాల్సి వస్తే ఇంకొంచెం నీళ్లు చిలకరించుకొని వేసుకోండి, కానీ ఒకేసారి నీళ్ళు ఎక్కువ పోయకండి. చూసారు, ఈ విధంగా కలుపుకొని ఈ ఈ బెండకాయల ముక్కల మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం వీటిని వేపుకోవడం కోసం స్టవ్ పైన నూనె పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ బెండకాయ ముక్కలన్నింటిని కూడా వేపుకోవాలి. ముందే వేయగానే కదపకండి, ఒక్క నిమిషం పాటు అట్లా వదిలేసి కలిపినట్లయితే ముక్కలకు పిండి అతుక్కొని ఉంటుంది. లేదంటే ముక్కల నుంచి పిండి విడిపోతుంది అనమాట. ఈ విధంగా ముక్కల్ని ఒక నిమిషం తర్వాత కలుపుకుంటూ ఎర్రగా వేపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత అదే విధంగా మిగిలిన బెండకాయ ముక్కలను కూడా వేపుకొని పక్కన గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత జాలి పెట్టుకొని దాంట్లోకి పల్లీలు, కొద్దిగా జీడిపప్పు, నిలువుగా చీరుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకొని కలుపుకోవడం వల్ల మనకి బెండకాయ fry కి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, వేసుకుంటే ఫంక్షన్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఎర్రగా వేపుకోవాలి. ఎర్రగా వేపు వేగినటువంటి ఈ యొక్క పల్లీల మిశ్రమాన్ని ఈ మనం ముందుగా వేపుకున్న బెండకాయ ముక్కల్లో వేసుకొని పైనుంచి కొద్ది కారం చిలకరించుకొని ముక్కల్ని పైనుంచి ఈ విధంగా కిందకి ఈ విధంగా కదుపుకున్నట్లయితే కారం ఇదంతా కూడా ఈవెన్గా పడుతుంది. ఈ విధంగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ tasty గా ఉండే బెండకాయ vepudu అనేది రెడీ. ఇది రసంతో అయినా, సాంబార్తో అయినా, పప్పుతో అయినా, ఎలా అయినా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.